అసలు క్రైస్తవులు అనేవాళ్ళు భూప్రపంచం మీద డైరెక్ట్ ఆకాశం నుంచి కింది కూడిపడ్డారనే విషయం మనకు తెలియదు.
అవునా?
మేము నిజమైన దేవుని నమ్ముకుంటున్నాము అనంటే మీరు అబద్ధమైన దేవుణ్ణి మీరు నమ్ముకుంటున్నారా?
చూసేశాను, ఈ జన్మకి చాలు. నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
తోరణాలు కనిపించవు, ఒక బంతిపూలు కనిపించవు, స్నానం చేయకపోయినా రమ్మంటాడు.
నిజమేనయ్యా పుల్లారావు.
మన ఆస్తులు బాగుండాలి. మీకు తెలియదు కానీ లవ్ జిహాద్ అని చెప్పేసి చాలా జరుగుతున్నాయి తెలుసా మీకు? లవ్ జిహాద్ అంటే జస్ట్ కార్ ఆపి ఏదైనా పాంప్లెట్ ఇద్దాము అని అంటే మెడలో ఒక చైన్ వేసుకుంటున్నారు, ఒక సిలువ. ఏంటన్నాయా ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతున్నారు అనమాట. ఇంకే కొంతమందికి మనం ఆపి బాబు ఇది తీసుకో మరి మీరు హిందువులా క్రిస్టియన్స్ అంటే దాంట్లో ఇద్దరు ముగ్గురు ఖచ్చితంగా క్రైస్తవులు ఉన్నారు. సరే, వాళ్ళు ఉండడంలో తప్పులేదు, కానీ ఒక విషయం మీరు గుర్తుంచుకోండి, ఇంతవరకు మీరు చర్చికి వెళ్ళారా లేదా? వెళ్ళావా? ఎందుకంటే మీకు ఇక్కడ చర్చిలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వెళ్ళావు కదా. ఎందుకు వెళ్ళావు? మీకు క్రిస్మస్కు పిలిచారనో లేదంటే ఈస్టర్కు పిలిచారనో మీరు వెళ్ళారు కదా. అదే మీరు మీకు ఇష్టమైన పండుగ ఏంటి?
సంక్రాంతి చేసుకుంటాం.
సంక్రాంతి. ఇంకా ఓకే, మీరు ఏదైనా ఫెస్టివల్కి పిలిస్తే వాళ్ళు వస్తున్నారా? మీ గుళ్ళోకి వస్తున్నారా?
రావట్లేదు.
ఎందుకు రారు? అసలు నీ సమాధానం ఏంటి? అసలు వాళ్ళు ఎందుకు రారనుకుంటున్నారు?
వాళ్ళు అంటే క్రిస్టియన్స్ అనేసి మన హిందూస్కి కొంచెం వాల్యూ ఇవ్వకుండా.
నిజమే, ఎందుకంటే చెప్పనా, అసలు క్రైస్తవులు అనేవాళ్ళు భూప్రపంచం మీద డైరెక్ట్ ఆకాశం నుంచి కింది కూడిపడ్డారనే విషయం మనకు తెలియదు, అంతేనా? అంటే అందరము మనము భూమి పైన పుడితే వాళ్ళు ఏంటంటే స్పెషల్గా భూ అక్కడ ఆకాశం నుంచి కిందికి దిగొచ్చారు కాబట్టి వాళ్ళు మనం మొక్కే దేవుళ్ళకు వాళ్ళు మొక్కరు. ఎప్పుడైనా మీరు అడిగారా, అరే ఎందుకురా మరి మేము మొక్కని దేవుడికి మీరెందుకు మొక్కరని ఎప్పుడైనా మీరు అడిగారా?
లేదన్న, అడగలేదు.
ఎందుకు అడగలేదు?
లేదన్న.
ఇప్పుడు మరి మీరు ఎన్నో వీడియోస్లలో చూస్తారు, రాయిరప్ప మొక్కవద్దు, చెట్టు పుట్ట మొక్కవద్దు, మా దేవుడే నిజమైన దేవుడు, మేము నిజమైన దేవుడిని నమ్ముకుంటున్నాము అనంటే మీరు అబద్ధమైన దేవుడిని మీరు నమ్ముకుంటున్నారా? చెప్పు ఒకసారి.
లేదండి, లేదు.
మరి మీరు మీకు ఎప్పుడు అనిపించలేదా అసలు అలా అడగాలని? యాక్చువల్గా ఏంటంటే మనం ఏం చేస్తామనంటే, ఇప్పుడు మీరు నలుగురు ఇక్కడ కూర్చున్నారు, నలుగురు కూడా ఏం ఆలోచిస్తారు అని అంటే భవిష్యత్తులో ఏదైనా జాబ్ చేయాలనో, లేదంటే ఆ పలానా వాడు ఈ అమ్మాయికి సైట్ కొడుతున్నాడనో, నిజమా?
నిజమే నిజమే.
పలానా వాడు అమ్మాయిని చూస్తున్నాడు, లేదంటే పలానా వాడు ఎంజాయ్ చేస్తున్నాడు, ఆ పలానా వాడికి ఒక బైక్ ఉంది, ఆ బైక్ నాకు లేదు, ఈబీ జెడ్డా ఈ జెడ్డా ఆ బైక్ పేరు,
సిబిజెడ్.
అవునా, వాళ్ళ నాన్న అలా సంపాదించాడు, ఇవి మాట్లాడుకుంటాం. కానీ వాళ్ళేం మాట్లాడుకుంటారు తెలుసా? మనం వచ్చే వారం చర్చికి వెళ్దామా, వచ్చే వారం మనము బైబిల్ పట్టుకొని ఏ వాక్యం చదువుదాము, మనం వచ్చే వారం ముందే చర్చిలో ఒక ముందరి వరుసలో మనమే కూర్చుందాము, మనం పాస్టర్ గారికి మనమే ముందు కనిపిద్దాము. మీరు ఎప్పుడైనా కానీ అనుకున్నారా, నేను ఒక గుడికి వెళ్తే పొద్దున్నే లేచి అసలు పూజారి కంటే ముందు వెళ్ళాలని మీకు ఎప్పుడైనా థాట్ వచ్చిందా?
లేదు.
లేదు.
రాదు. మనకు వచ్చే థాట్ ఏంటంటే, మీరు ఇప్పుడు అన్నట్టు సంక్రాంతి ఇష్టం అని అంటారు. సంక్రాంతి ఎందుకు ఇష్టము అని అంటే
కోడి పందాలు, ఈ మామూలుగా రకరకాలుగా
రక రకరకాల వంటలు, మన అందరం ఇంకా ఊర్లో సంతోషంగా ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది ఇంకా సంక్రాంతి.
కదా కదా అంత అంతవరకే. కానీ ఒకవేళ మనకు పండగ లేకపోయినా పొద్దున్నే గుడికి వెళ్ళాలి అనే థాట్ అనేది మనకు రాదు. అసలు యాక్చువల్గా ఏంటంటే గుడి అనేది ఒక సైన్స్. ఇప్పుడు చాలామంది మార్నింగ్ లేచిన తర్వాత నడక ప్రారంభం చేస్తారు కదా. ఇప్పుడు మనం సిటీలో చూసినా కానీ పొద్దున ఏం చేస్తున్నాం అంటే వాకింగ్. మరి మన వాళ్ళు అప్పుడు చేసింది ఏంటి? నూట ఎనిమిది ప్రదక్షిణలు. నీకు ఒకవేళ బాగలేదు నలభై ఒక్క రోజులు ఏం చేయమంటారు? నలభై ఒక్క రోజులు ఏది ఏం చేయమంటారు? ఏం మాల ఏమంటారు మన వాళ్ళు?
సోమమాల, భవనమాల.
అంటే ఇక్కడ భవానీమాల కానీ, స్వామిమాల కానీ, శివమాల కానీ మన తెలంగాణలో అయితే ఎక్కువ ఎక్కువ మంది ఏంటంటే అంజన్న మాల ఇస్తారనమాట. అంటే ఆ ఫార్టీ వన్ డేస్లో మన వాళ్ళు రకరకాల అలవాట్లు ఉంటాయి, తాగడం అలవాటు కానీ, తినడం అలవాటు కానీ. సో ఆ నలభై ఒక్క రోజుల్లో మన బాడీ లోపల సెల్స్ అనేవి చేంజ్ అయిపోతాయి. అర్థమైందా? అంటే దాని వెనకాల ఒక సైన్స్ ఉంది, ఒక గుడి వెనకాల సైన్స్ ఉంది, మీకు మానసిక ప్రశాంతత దొరుకుతుంది, అక్కడ సైన్స్ ఉంది. కానీ ఇంత సైన్స్ ఉన్న గుడి దిక్కి మనం వెళ్ళట్లేదు. కానీ వాళ్ళ దగ్గర ఏంటంటే ఇప్పుడు మీరు చర్చికి వెళ్తున్నారు, చర్చిలో మీకు ఎక్కడ కూడా మీకు తోరణాలు కనిపించవు, ఒక బంతిపూలు కనిపించవు, స్నానం చేయకపోయినా రమ్మంటాడు, మాంసాహారం పెడతాడు, ఆడమో కలిసి ఉంటారు. ఇంకా చెప్పాలి అని అంటే వాడు ఒకరి చే ఒక ఒకరి చే ఒకరి తలపైన పెట్టి ఇంకో తలపైన కూడా పెడతాడు, మళ్ళీ దశమ భాగం ఇవ్వమంటాడు. నీకు ఎక్కడైనా పూజారి నీకు ఎక్కడ ఫోర్స్ చేశాడు ఎప్పుడైనా కానీ నువ్వు ఖచ్చితంగా నా గుడికి వస్తే వంద రూపాయలు ఇవ్వాలని చెప్పాడు నీకు కదా?
లేదు లేదండి.
సో ఈ అవగాహన మనకు రావాలి. ఇది ఎందుకోసము అని అంటే మన భవిష్యత్తు కోసము, మనము బాగుండాలి, మన భవిష్యత్తు కూడా బాగుండాలి, మన ఆస్తులు బాగుండాలి. మీకు తెలియదు కానీ లవ్ జిహాద్ అని చెప్పేసి చాలా జరుగుతున్నాయి తెలుసా మీకు? లవ్ జిహాద్ అంటే తెలుసా? విన్నారా పేరు ఎప్పుడన్నా?
తెలియదండి అంతలాగా.
లవ్ జిహాద్ అని పేరు వినలేదా? నిజంగానే లవ్ జిహాద్ వినలేదు మీరు? అంటే కొంతమంది ఏంటంటే కావాలని మన కేవలం హిందూ అమ్మాయిల్ని టార్గెట్ చేసి ఈ అమ్మాయిని పలానా అమ్మాయి పలానా క్యాస్ట్ అమ్మాయిని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఐదు లక్షలు, ఈ పలానా క్యాస్ట్ అమ్మాయిని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుంటే పది లక్షలు, ఈ పలానా క్యాస్ట్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుంటే రెండు లక్షలు. పోయి పెళ్లి చేసుకున్న తర్వాత దాన్ని అలాగే ఉంచు ఉంచుతారంటే ఉంచారు, మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోవచ్చు. అర్థమైందా? విన్నావు ఎప్పుడన్నా ఇది?
లేదండి, మీరు ఇప్పుడు చెప్తే కానీ మాకు
అందుకే నేను ఏమంటున్నాయి, మీరు యూట్యూబ్లో చూడండి what is love jihad, లేదంటే ఈ మత మార్పిడులు ఎందుకు జరుగుతున్నాయి, ప్రాజెక్ట్ జోషువా అంటే ఏంటి. ఒక ప్రాజెక్ట్ జోషువా అనేది మన మనం మన గవర్నమెంట్ చేయని సర్వే కూడా చేస్తుంది. అసలు ఒక ఊర్లో ఎంతమంది యువత ఉన్నారు, ఎంతమంది పెద్దోళ్ళు ఉన్నారు, ఎంతమంది ఆడోళ్ళు ఉన్నారు, వాళ్ళకి భూములు ఎంత ఉన్నాయి, అర్థమైందా? అంటే వాళ్ళతో మీరు తగువు పెట్టుకోవాల్సిన అవసరం లేదు క్రిస్టియన్స్తో. బట్ నీ ధర్మాన్ని నువ్వు తెలుసుకో. ఏంటంటే మన వాళ్ళ యూత్కి ఏంటంటే అఖండ వన్ అఖండ టూ చూస్తేనే ఆ ఒక్కరోజే సనాతన ధర్మం, మిగిలిన మిగిలిన రోజు ఏంటంటే సనాతన ధర్మం అంటే ఏంటో తెలీదు. కాబట్టి మన గ్రంథాలు మనం చదువుకోవాలి, సరేనా? చాలా సంతోషం మిమ్మల్ని కలిసినందుకు. ఎందుకంటే దేవుడు ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎలా కలుపుతాడో మనకు తెలియదు. బట్ అంత దూరం వెళ్ళి ఎందుకు మిమ్మల్ని చూసిన తర్వాత ఇంకొకసారి నాకు రివర్స్ రావాలనిపించింది. ఇది ఒకసారి చదవండి, ఓకేనా?
ఒకటి సరిపోద్దిలేండి.
లేదు లేదు తీసుకో, ఇంట్లో ఉండని.
నువ్వు నువ్వు చదివిన తర్వాత కావాలంటే మీ ఫ్రెండ్స్కి ఇవ్వండి. ఓకే, అందరూ ఒకసారి కలిసి నాతో పాటు చెప్పండి, జై శ్రీరామ్, హర హర మహాదేవ, ఎస్, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, శ్రీ.
జై శ్రీరామ్, హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో శంకర, శంభో శంకర.